సార్, మీరు స్టార్టింగ్ ఈ ఆన్సర్ స్టార్టింగే మీరు ఎమోషన్స్తో ఎమోషన్ వర్డ్ యూస్ చేశారు కదా sir. But most of the ఇంటర్వ్యూస్లో మీరు ఎమోషన్స్ ఉండకూడదని చెప్పారు. బట్ ఒక ఐఏఎస్ లేదా సివిల్స్ ఆస్పిరెంట్ మనం తీసుకుంటే, తను నేను ఇప్పటి వరకు ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే, మా ఇంట్లో మా పరిస్థితులు అలా ఉండేవి, మాకు అవి ఉండకూడదని తెలుసు, ఎలా ఉండాలో మా ఫ్యామిలీ తెలుసు కాబట్టి ఇదే మెయిన్ మార్గం అనుకొని వచ్చాను. అలా అనుకొని రావడం అనేది ఒక ఇమోషనే కదా సార్. వాళ్ళ ఫ్యామిలీ మీద ప్రేమ అని చెప్పొచ్చు, ఆ కష్టాల మీద వ్యతిరేకం అని చెప్పొచ్చు. ఆ ఇమోషన్తో స్టార్ట్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ ఇమోషన్నే డ్రైవింగ్ ఫోర్స్లో పెట్టుకొని టోటల్ జర్నీ కంప్లీట్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఐఏఎస్ దాకా రీచ్ అయ్యాడు అనుకోండి. బట్ ఇదంతా ఒక ఇమోషనే కదా సార్. బట్ అసలు ఇమోషన్సే ఉండకూడదు అంటారు కదా మీరు.
యాక్చువల్గానండి అది ఎమోషన్ కాదు, అది సెన్సిటివిటీ.
ఓకే.
సెన్సిటివిటీ కూడా కాదన్న, ఇంకా ఇంకా చెప్పాలంటే హ్యూమన్ కన్సర్న్.
ఓకే.
రోడ్డు మీద ఎవరికైనా బాధ కలుగుతుంటే మనం దానికి ఏదైనా ఒక హెల్ప్ చేయాలి అనుకోవడం అనేది హ్యూమన్ కన్సర్న్ సంబంధించిందండి. హ్యూమన్ కన్సర్న్ అంటే మీకు చాలా సింపుల్ చెప్పాలి అంటే ఎదుటి వ్యక్తి యొక్క బాధనే పెద్ద పదం కూడా కాదు, ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవడం అండి. నేను మీ ఇంటికి వచ్చాను, మధ్యాహ్నం 2 గంటలకు వచ్చాను, మే నెల, ఎండలు మండిపోతున్నాయి. మీ అక్కయో తమ్ముడో ఎవరో తలుపు తీశారు. వాళ్ళు ఏమీ అడగట్లేదు, ముందు మంచిలు కావాలా అన్నది హ్యూమన్ కన్సర్న్.
ఓకే.
ఎందుకంటే అక్కడెక్కడైతే అది నేను మీరు ఆశ్చర్యపోతున్నా, నా ఆఫీస్కి నా ఇంటికి వచ్చిన ఎవరికైనా కానీ నా స్టాఫ్కి చెప్పే మొట్టమొదటి మాట ఏంటంటే మంచి నీళ్ళు ఇవ్వండి, మినిమం అది. సరే కాఫీ టీలు ఇవ్వలేకపోవచ్చు, ఇవ్వాల్సిన అవసరం లేకపోతే that is different story. Human concern.
Yeah.
Road మీద వెళ్ళిపోతున్నాం మనం, అక్కడి నుంచి ఎవరో ఇంకొకళ్ళు వెళ్ళాలి, మనం వెళ్ళాలా వాళ్ళు వెళ్ళాలనే చిన్న క్లాష్ వచ్చింది అనుకుందాం, మనం ఆగడమే హ్యూమన్ కన్సర్న్. వాడు వెళ్ళని ముందు వాడికేమో ఏ కారణం చేతనైనా అర్జెంట్ పని ఉందేమో మనకే తెలియదు కదా, హ్యూమన్ కన్సర్న్. ఎదుటి వ్యక్తి యొక్క ఆ అవసరాన్ని, ఆవేదనని, బాధని, కష్టాన్ని, స్థితిగతుల్ని అర్థం చేసుకోవడం హ్యూమన్ కన్సర్న్ అండి. ఈ హ్యూమన్ కన్సర్న్ కనుక నువ్వు కొంచెం లగేజ్ పెంచుకుంటే సెన్సిటివిటీ. ఆ లగేజ్ పెంచుకోవడం అంటే అర్థం ఏంటంటే నువ్వు అనవసరంగా దాని మీద దాంతో ఉండిపోవడం, ఆలోచిస్తూ ఉండిపోవడం. ఉదాహరణకి రోడ్డు మీద మనం వెళ్తుంటే అంబులెన్స్ వెళ్తుంటే పక్క దారి ఇవ్వడం హ్యూమన్ కన్సర్న్. ఆ అంబులెన్స్లో ఎవరున్నారో పాపం వాడు చచ్చిపోతారేమో అనుకోవడం, లగేజ్ పెంచుకోవడం.
సో అందుకని human concern is different from sensitivity. Luggage పెంచుకోవడం.
హ్మ్.
ఇంకొంచెం క్లారిటీగా చెప్పాలి అంటే, అమ్మకి షుగర్ లెవెల్ విపరీతంగా పెరిగిపోతే వెంటనే ఇన్సులిన్ ఇంకోటో ఇవ్వాలి అని ఆలోచించడమేమో హ్యూమన్ కన్సర్న్.
హ్మ్.
అమ్మో అమ్మకి ఏమైపోతుందో, అమ్మకి ఇది అయిపోతుందేమో అని నువ్వు కూడా బాధపడి టెన్షన్ పెంచుకుని ఆ షుగర్ ఆవిడకే కాకుండా బోనస్గా నీకు కూడా తెచ్చుకుంటే అది సెన్సిటివిటీ.
హ్మ్. హ్మ్.
ఇది ఇంకా పెరిగి లగేజ్ నీ నెత్తి మీద నీ ఒంట్లోనే కాకుండా ఇంట్లో కూడా తెచ్చుకునేంతలా పెంచుకుంటే అది ఒక్క మాట చెప్పాలంటే ఎమోషన్.
హ్మ్. యాహ్!
ఎమోషన్ అంటే అర్థం ఏంటంటే, మీరు ప్రేమ లాంటివి చెప్పండి, ద్వేషం లాంటివి చెప్పండి, బాధ లాంటివి చెప్పండి, ఆనందం లాంటివి చెప్పండి, ఏవైనా సరే అతి సర్వత్ర వర్జయేతలాగా any positive emotion or negative emotion నిన్ను ఎప్పుడు కుంగదీస్తున్నాను.
హ్మ్.
ఎన్ని ఉదాహరణలు కావాలో చెబుదాం. ఉదాహరణకి ఒక అమ్మాయి చదువుకుంటోంది, ఆమె ఏదో నీట్ ఎగ్జామినేషన్ ఇంకొకటో రాస్తోంది.
హ్మ్. హ్మ్.
12ంటికి ఫ్రెండ్ వస్తా అన్నాడు. సరే బాయ్ ఫ్రెండ్ కూడా అనుకుందాం, నష్టమే ఉంది.
హ్మ్.
12ంటికి వస్తా అన్నాడు కదా అని చెప్పి ఈమె చాలా అందంగా తయారైంది.
హ్మ్.
రాక రాక వస్తున్నాడు, వస్తాడు నా రాజు ఈరోజు సాంగ్ కూడా వేసుకుంది.
హ్మ్.
ఇతను 12ంటికి మెసేజ్ పెట్టాడు, I'm not coming లేదా not able to coming అని. మూడు కాస్త పాయే.
<laughs> ఆ!
అలా పాయే అయితే కనుక ఇప్పుడు ఆమెకి అతని మీద తిట్టుకోవడము, అతని మీద అనుమానం పడ్డము, అతని మీద ద్వేషం పెంచుకోవడము, ఇన్నిటితో పాటు ఆ యాసిడ్ని తన యొక్క గుండెల్లో కూడా వేసుకుని తాను కూడా బాధపడుతూ ఉండడము, ఏడుస్తూ ఉండడము, నా బతుకింతే అంటూ ఉండడము, చిన్నప్పుడు మా నాన్న ఇంతే, మా అన్నయ్య ఇంతే, ఈయన ఇంతే, వాడు ఇంతే, అసలు ఎప్పుడూ నా బతుకింతే అని చెప్పి సెల్ఫ్ పిటి జోన్లోకి వెళ్ళిపోయి నీ బతుకు బస్ స్టాండ్ అయిపోయినట్టుగా లగేజ్ మీద వేసేసుకుని వేసేసుకుని 12ంటికి వాడు ఆగా ఎక్కడ ఉండుంటాడు, నువ్వు మాత్రం 3, 4, 5 వరకు కూడా ఇంకా ఏడుస్తూ కూర్చుని ఇందులోంచి బయటపడడం కోసం కృత్రిమైన ఆనందం కోసం ఫేస్బుక్లో ఇంకో ఫ్రెండ్ని వెతుక్కోవడం కన్నా 12ంటికి వాడు రాకపోతే ఆల్ the best అని ఆ కంపార్ట్మెంట్ని క్లోజ్ చేసి కొత్త కంపార్ట్మెంట్ని ఓపెన్ చేయగలిగితే నా దృష్టిలో ఎవడికి లాభం?
అమ్మా! <chuckles> హ్మ్. హ్మ్.
ఎవడికి లాభం? నీకే లాభం. ఎమోషన్స్ అని ఏడుస్తూ కూర్చుంటే నీకే నష్టం.
హ్మ్.
నందుని ఏమంటానంటే ఎవరు ఎవరికి ప్రీచింగ్లు టీచింగ్లు అక్కర్లేదని నేను ఇవ్వను కూడా.
హ్మ్.
పైగా ఇది నీ life, make it or break it, that's all, అంతే.
హ్మ్. హ్మ్.
You are the hero, you can create or destroy అంటాడు స్వామి వివేకానంద.
హ్మ్.
నీ లైఫ్ అయ్యా ఇది, నీకు నష్టం.
యాహ్! హ్మ్.
ఎమోషన్స్ అంటే దేనికి ఎమోషన్స్? మీరు ఆ రోజున అసలు వస్తానా రాలేదండి, రాకపోతే దానికి బాధపడుతూ కూర్చుంటావా? వస్తే వస్తాడు, పోతే పోతాడు.
<chuckles>
అసలు మీరు అన్ని లాజికల్గా ఆలోచించండి. దీనివల్లే కదా యాసిడ్లు పోసేయడాలు, మర్డర్లు చేసేయడాలు.
హ్మ్.
ఇదే మూలం కదా, దీనివల్లే కదా మనందరం అనేకమైన విషయాల్లో బాధలు పడుతూ కూర్చుంటున్నాం, అనారోగ్యాలు, లైఫ్ డిజార్డర్లు తెచ్చుకుంటున్నాం. ఈ ఎమోషన్స్ వల్లే కదా.
హ్మ్.
అది భయం అనండి, బాధనండి, ఏడుపనండి, లేకపోతే ప్రేమనండి, ద్వేషమనండి, ఏదైనా. మీరు ఆశ్చర్యపోతారు, అది కూడా చెప్పాలనుకుంటే ద్వేషించడం కూడానండి. నేను ఈ మధ్యన నా ఒక కొంతకాలంగా అది కూడా మానేశానండి.
ద్వేషించడం.
కొద్దిగా లోపల నాకు వీడు మనకి తేడా కొట్టాడు కదా మనం ఈ బ్యాచ్ నాది
హ్మ్. హ్మ్.
కొద్దిగా, అంటే మరీ ఏదో మనం మర్డర్ చేసేంత బ్యాచ్ కాదు కానీ ఓకే ఆ రోజును దెబ్బకి దెబ్బ కొట్టాలరా బై అనే బ్యాచ్ అండి.
హ్మ్. అది గుర్తుపెట్టుకుంటారు. అలా ఉంటది లోపల. హ్మ్.
దెబ్బ కొట్టడం కోసం ఏం చేయాలి అని ఆలోచిస్తాను. నేను తర్వాత ఒకసారి ఒక హోమియోపతి డాక్టర్ గారిని కలిశాను.
హ్మ్.
మామూలుగా జస్ట్ ఇలాంటి ఒక మీటింగ్ అనుకోండి.
హ్మ్.
ఆయన నేను చీఫ్ గెస్ట్లు దానికి.
హ్మ్.
అది అయిపోయిన తర్వాత he was very curious about my speech. అంతకుముందు నేను ఎవరు తెలియదట ఆయనకి.
యాహ్!
నా స్పీచ్ అయిన తర్వాత నేను మీతో ఒక గంట సేపు మాట్లాడాలనుకుంటున్నాను సార్ అన్నాడు ఆయన.
హ్మ్.
దాని ఏముంది సార్ అన్నాడు. ఆయన కూడా ఏమీ మరీ ఏజ్ ఏం లేదు, 40లో ఉన్నాడు అంతే.
హ్మ్.
అతను నన్ను కూర్చోబెట్టి ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటూ కొన్ని విషయాలు చెప్పాడు అతను. అది ఎంత ఆనందం వేస్తుందంటే నాకు ఆ చెప్పిన వాటిలో చాలా చాలా మాటలు ఉన్నాయి అదే, కానీ అందులో లైన్ ఏంటంటే, సార్ హోమియోపతియో what ever maybe, అతను చెప్పిన పదం ఏంటంటే, మనం ఇతరులను ఏదో చేయాలనుకుంటాం కానీ తెలియకుండా నిజానికి మనకే నష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని ఆడట.
హ్మ్.
అందునే ఇంగ్లీష్లో కొటేషన్ ఉంటుంది, నువ్వు ద్వేషం అనేది యాసిడ్ లాంటిది, అవతలోడి మీద వేసేటప్పుడు ముందు నీ యొక్క గ్లాసులో పట్టుకుని ఉండాలి, నీ చేత్తో పట్టుకుని ఉండాలి అని.
హ్మ్.
నేను దాని నుంచి సింపుల్ చెప్తాను, అవతలోడి మీద బురద వేయాలంటే ముందు నువ్వు బురదలు పట్టుకోవాలి, నువ్వు ఆడి మీద వేసిన తర్వాత నువ్వు కూడా కడుక్కోవాలి.
హ్మ్. హ్మ్. యాహ్!
ఆడు మనకన్నా తెలియనోడు కదా, ఆడు ఊరుకుంటాడా?
హ్మ్.
ఆడేస్తాడు మన మీద. అంటే రాయలసీమ ఫ్యాక్షన్స్ అలాగా, సరే రాయలసీమ కదా ఎనీ ఫ్యాక్షన్స్ అలాగా, అంటే అవతలోడిని మనం ఏదో చేయాలని కూడా ఆడు మనల్ని చేస్తాడు.
హ్మ్.
అందుకని చెరపకుర చెడేవు అన్నారు. దీన్ని ఇంకోలా చెప్తానండి. ఏ బి అనే ఇద్దరు ఉన్నారు.
హ్మ్.
బి గాడు ఏ గాడికి మోసం చేశాడు, ఏ గాడు వదిలేశాడు అనుకుందాం, క్షమాగుణంతో వదిలేశాడు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బి గాడు ఏం చేస్తాడంటే ఊరుకోడు కదండి, సి గాడిని మోసం చేస్తాడు అంతే కదా.
హ్మ్.
మరి బి గాడికి మోసం చేయడం అది అలవాటు అవుతూ ఉంటే అందరినీ మోసం చేసుకుని వెళ్తుంటాడు కదా.
హ్మ్.
తాడిని తన్నేవాడు ఒకడుంటే వాడు తల తన్నేవాడు ఇంకోడు ఉంటాడు.
హ్మ్.
ఏదో ఒక రోజున వాడి వైఖరే, వాడి యాటిట్యూడే, వాడి నేచరే, వాడి మోసపూరిత గుణమే వాడినే వాడి గోతులోకి వెళ్ళేలా చేస్తుంది.
హ్మ్. యాహ్!
అందుకే నేను ఏమంటానంటే స్వభావస్తు ప్రవర్తతే అని భగవద్గీతలో చెప్పినట్టుగా నీ స్వభావమే నీ ప్రవర్తన, నీ ప్రవర్తనే నీ ఆచరణ, నీ ఆచరణే నీ రిజల్టు, నీ రిజల్టే అంత. అందుకే నేనేమంటానంటే నువ్వు నన్ను మోసం చేసావా, ఆల్ the best.
హ్మ్.
నువ్వు నన్ను ద్వేషిస్తున్నావా, వెరీ గుడ్.
ఓకే, నువ్వు నన్ను ఏదో కుట్రపూరితంగా అనాలనుకుంటున్నావా? ఓ very good. ఇప్పుడు ఎప్పుడైతే నేను లోపలకు కూడా ఈ ద్వేషాన్ని తీసుకోవటం లేదు, ఏమవుతుందంటే ముందు నా ఆరోగ్యం బాగుంటుంది.
<laughs>
నిన్నేదో చెయ్యాలి, నేనెందుకు? నేను అందుకు ఇంకోలా ఉంటానంటే అసలు మనల్ని తప్పుదోవ పట్టించడానికి, మన సర్వనాశనం చేయడానికి పక్కోడికి ఎందుకు అవకాశం ఇస్తాం? మనకి మనం వేసుకుంటాం కదా.
<laughs> హ్మ్.
కాలేజీ కుర్రాళ్ళు ఆడి చదువు డిస్టర్బ్ చేయడానికి పక్కన సౌండ్లోను ఎదుర్కోవడం కూడా అక్కర్లే కదా, ఆడికి ఆడే వేసుకుంటాడు కదా.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఇక్కడ అందరూ కూడా తమ జీవితం పట్ల తమకు బాధ్యత ఉంటే, నీకు ఎదుటి వ్యక్తి ఏ పని చేస్తే బాధ కలుగుతుందో ఆ పని ఇతరులకు నువ్వు చేయకుండా ఉంటే that's all భయ్యా.
హ్మ్. పర్ఫెక్ట్. హ్మ్.
సో అందుకని ఇలా జీవితాన్ని ఉన్నంతలో అయితే ఇంకోటి కూడా చెప్పాలి మీకు,
హ్మ్. హ్మ్.
మనం మంచితనం అమాయకత్వం అనిపించకూడదు అవతలవాడికి. అందుకని కాటేయకూడదు కానీ బుసకొట్టాలి.
హ్మ్. వావ్! ఎట్లా?
గన్ను వాడకూడదు కానీ ఉందని చూపించాలి.
హ్మ్.
అందులో గుళ్ళు ఉంటాయి, బుల్లెట్స్ ఉంటాయి, కానీ వాడం. సో కాబట్టి నా దగ్గర ఆయుధాలు ఉన్నాయరా, ఎక్స్ట్రాలు చేస్తే తీయగలను.
హ్మ్. హ్మ్.
ఆయుధం తీయట్లేదంటే అర్థం అమాయకుడిని కాదు, మంచితనం.
హ్మ్.
ఆయుధం తీయట్లేదంటే అర్థం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయక్కర్లేదు కాబట్టి.
హ్మ్.
ఇది కనుక ఇవాళ దేశపు లీడర్లకు ఉంటేనండి దాన్ని రాజనీతిజ్ఞత అంటారండి.
హ్మ్.
రాజకీయాల్లో ఈ విజ్ఞత కనుక పెద్ద పెద్ద డబ్బులు సంపాదించిన వాళ్ళకు ఉంటే చాలా మంచి పనులు చేయొచ్చండి, చాలా మంచి పనులు.
హ్మ్. యాహ్!
కోట్ల రూపాయలు కలిగిన వాడు వాడు పుట్టిన ఊరిని దత్తత తీసుకుంటే చాలండి.
యాహ్!
ఇదే హైదరాబాద్లో నాకు తెలిసి ఒక బాగా కోట్లు ఉన్నవాళ్ళు 1000 మంది ఉంటారండి.
హ్మ్.
1000 మంది అండి.
అబ్బా!
ఆ బాగా కోట్లు నేను మాట్లాడేది అంటే 100 కోట్లు అలా, ఇంకా ఎక్కువ మంది ఉంటారు, మినిమం 1000 మాట్లాడేది.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఊర్లని ఆ ఊర్లో లైబ్రరీ పెట్టి, ఊర్లలో రోడ్లు పెట్టి, ఊర్లలో ఒక చిన్న ఏదో అంటాం చూడండి PHC అంటే పబ్లిక్ హెల్త్ సెంటర్ లాంటిది పెట్టి గవర్నమెంట్ చేస్తే చేయొచ్చబ్బా, నువ్వు చెయ్యి, ఒక అంబులెన్స్ పెట్టు, ఒక మంచి శ్మశానాన్ని కట్టు, ఎంత బాగుంది.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు పోనీ నువ్వు ఎంత చేస్తున్నావు, నీ యొక్క మొత్తం టోటల్ ఖర్చు ఎంత ఉంటుంది అంటే అదంతా చేయడానికి 2 కోట్లు అనుకుందాం.
హ్మ్.
నీకు ఆల్రెడీ 200 కోట్లు ఉన్నాయి కదా, 200 కోట్లు లెక్కే కాదు.
అసలు తీసినట్టు కూడా అనిపించదేమో దాంట్లో నుంచి 2 కోట్లు తీస్తే.
పైగా 2 కోట్లు నువ్వు మొత్తం నీ అంటే ఇది కూడా చెప్పాలి, నేను బర్త్డే జరుపుకోను,
హ్మ్.
జూన్ 1 నా బర్త్డే అండి, నేను జరుపుకోను.
హ్మ్. హ్మ్.
మా ఆవిడ బర్త్డే కూడా జరపను, పెళ్లి రోజు కూడా జరుపుకోం.
హ్మ్.
ఓన్లీ పిల్లల బర్త్డేలు మాత్రం, అది కూడా కేక్ కట్ చేయడం. అది కూడా మా అమ్మాయి ఆల్రెడీ ఆమె డిగ్రీ అలా ఉంది కాబట్టి ఆమె కూడా అక్కర్లేదు నాన్న అంటుంది. మా అబ్బాయి కొంచెం ఇంకా బుజ్జోడాడు, 7వ తరగతి చదువుతున్నాడు కాబట్టి ఆడు కొద్దిగా ఇంకా ఉంటాయి కాబట్టి తప్ప.
హ్మ్.
ఫంక్షన్స్ చేయను, ఇంటి గృహప్రవేశాలు లాంటివి చేయను,
హ్మ్.
ఏ ఫంక్షన్స్ చేయను.
హ్మ్.
ఇప్పుడు ఏమైందో చూడండి, నేను మా మిస్సెస్తో ఏం చెప్తానంటే, మొత్తం ఈ డబ్బులన్నీ ఎంత సేవ్ చేసామో సార్ చూడు, ఈ సేవ్ చేసిన డబ్బులతోటి ఒక అనాథాశ్రమం వెళ్దాం.
హ్మ్.
అందులో ఇవాళ నేను మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి బ్రెయిలీ స్క్రిప్ట్లోనూ ఆడియో రూపంలోనూ ఐఏఎస్ మెటీరియల్ని ఆల్ ఇండియా లెవెల్లో తయారు చేసిన ఏకైక వ్యక్తిని నేను. 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి.
వావ్!
10 లక్షలకి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే నేను ఎవరిని అడగాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అనవసరమైన ఖర్చుల్ని తగ్గించి అవసరమైన ఖర్చు దగ్గరికి వెళితే నీ కోసం పడే ఆనందం కన్నా జనం కోసం పడే ఆనందం మిన్నని తెలుసుకోగలిగితే బాగుంటుంది.
హ్మ్. అదే.
ఇదేమో ఆదర్శాలను ఏదో మదర్ తెరిసాలు ఫాదర్ తెరిసాలు ఏం కాదండి, మామూలు జీవితం గురించి మాట్లాడుతున్నాను నేను.
హ్మ్.
అంటే మీకు సింపుల్ చెప్పాలి అంటే వాటర్ బాటిల్ నాకు ఎవరైనా ఇస్తే నేను నోటితో తాగను, లేదా ఇలా ఎత్తిపడి తాగను, గ్లాస్ ఉందని అడుగుతాను నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫుల్ బాటిల్ నేను తాగలేను, తాకపోతే సగం సగం తాగి వదిలేస్తాం కదా, అదేదో వాటర్ గ్లాసులో వేసుకుంటే ఇంకొకరు కూడా తాగొచ్చు కదా.
యాహ్! కరెక్ట్.
సింపుల్ లాజిక్ అండి.
హ్మ్.
చిన్న చిన్న విషయాల్లో సెన్సిటివిటీ ఉంటే చాలండి, ఇంకేం అక్కర్లేదు.
హ్మ్. యాహ్!
అందుకని ఎమోషన్లెస్ పర్సనాలిటీస్ కనుక ఉంటే, వాళ్ళ యొక్క అనవసరమైన ఎమోషన్స్లో పడకుండా ఉంటే, ఆ దానివల్ల జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఉంటే, జీవితం వాళ్ళు నాశనం చేసుకోకపోతే అందరికీ ఆనందం.
హ్మ్.